అందరికీ హాయ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఇంక లక్ష్మి బయట కూర్చుంది, ఇంకా కాఫీ తాగుతుంది. ఇక్కడైతే యష్ ప్రియా పడుకున్నారు, వాడు ఫోన్ చేస్తున్నాడు అనుకోండి. లక్ష్మి అయితే మాత్రం కాఫీ తాగుతుంది ఇక్కడ కూర్చొని. లేచిన తర్వాత ఇక్కడ నుంచి చూస్తే మొత్తం వ్యూ మొత్తం కనిపిస్తుంది. అందులో రోడ్డు మీద హౌస్ కదండి, కాకపోతే కిందనన్నీ షాపే రెంట్కి ఇచ్చేసారు రోడ్డు సైడ్ ఉన్నవి. ఇక్కడైతే మాత్రం పైన అమ్మ వాళ్ళు ఉంటున్నారు. అక్కడ విజయవాడ నుండి వచ్చేసారు కదా అమ్మ వాళ్ళు కూడాను ఇక్కడ రాజమండ్రిలో ఉంటున్నారు. పెద్దమ్మ వాళ్ళ దగ్గర, పెద్దమ్మ దగ్గర, పెద్దమ్మ అయితే ఇంకా పైన ఉంటుంది. కింద షాపులన్నీ రెంట్లకే ఉన్నాయి. ఇంకా ప్రియా మేము బయటికి వెళ్తున్నామండి. ఎక్కడికంటే ఇలాగా అదేండి గోదావరి స్థానానికి వెళ్తున్నాము. ఏకాదశి కదా, తొలి ఏకాదశి. మేము అనుకోలేదు వెళ్ళాలని, కాకపోతే ఇంకా పెద్దమ్మ వాళ్ళు అన్నారు ఎలాగో వచ్చారు కదా ఇంకా తొలి ఏకాదశి కదా, లక్ష్మి అంద స్నానం చేసేద్దామండి గోదావరి స్నానం అని. ఇక్కడ బొమ్మలు ఉన్న చూసారా, చిరంజీవి బస్ స్టాప్ దగ్గర మాట అండి. ఈ స్టాప్ దగ్గర ఆగితే చాలు, పక్కనే 2 అడుగులు వేస్తే పెద్దమ్మ వాళ్ళ హౌస్ వస్తుంది. ఇక్కడ దిగిన తర్వాత ఇంకా రోడ్డు మీద హౌసే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, కాకపోతే నడిచి వెళ్ళొచ్చు గోదావరి స్థానాలకి. ఇక్కడ వరుసగా అన్ని టెంపుల్సే ఉంటాయి. కాకపోతే మేము మార్నింగే కదా లేచిన తర్వాత ఇంకా నడిచి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అనిపిస్తుంది అని ఇంకా మేము ఆటో ఎక్కిస్తాం. ఇంకా ఇక్కడ ఆగామట అండి. పుష్కరాల రేవు దగ్గర దిగాం. దిగిన తర్వాత ఇక్కడ శివాలయం చూసారా పెద్దది, ట్రైన్లో వెళ్తుంటే భలే కనిపిస్తుంది. ఇంకా స్నానాలకు వెళ్తున్నాం. చంటోడు అయితే మాత్రం గట్టు మీద కూర్చొని స్నానం చేస్తున్నాడు, లోటతో పోసుకుంటున్నాడు. నేను కూడా అలాగే వేసుకున్నానులేండి, నాకు భయం మునగాలన్నాను. ఆ పైన కూర్చొని నేను వేసుకుందామని ఇంకా ఈలోపు వీడియో తీస్తుంది అనమాట, తీసిన తర్వాత చేద్దామని. కానీ అందులో ఇంకా చుట్టుపక్కల అటు సైడ్ జనం ఉన్నారు, కానీ ఎక్కువగానే ఇటు సైడ్ కొంచెం ఖాళీగా ఉంది కదా అని ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇంకా ఆడవాళ్ళు కూడా ఉన్నారు అటు సైడ్ అయితే మాత్రం అందరూ జెంట్స్ ఉన్నారు. ఇంకా ట్రైన్ వెళ్తుంది చూసారు, మనకి ట్రైన్ అంటే చాలా ఇష్టం కదా, అది కూడా నేను ఫస్ట్ చూడలేదు, అందుకే లాస్ట్ మినిట్లో మాత్రమే తీసాను. ఎర్ర గోదావరి చూసారు, కొత్త గోదావరి లాగా ఉంది చక్కగా. అందులో సమ్మర్ ఎండాకాలం అయిన తర్వాత వచ్చిన వాటర్ కదండి, రెడ్ కలర్లో ఉంటుంది కదా ఇలాగ ఎర్రగాను. మేము స్నానాలు అవి చేసేసిన తర్వాత అందరం ఇక్కడ అమ్మవారు ఉంది కదండి, ఇక్కడ దండం పెట్టుకొని ఇక మేము వరుస పెట్టి అన్ని గుళ్ళు చూద్దాం అనుకుంటున్నాం. పైన అన్నీ ఉంటాయి కదండి, చాలా ఉన్నాయి శివాలయం కానీ బాబావారి కానీ దుర్గాదేవి ఇంకా కాళికాదేవి అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇదిగోండి వరుసగా ఉన్నవి పుష్కరాల రేవు దగ్గర. ఇంక ఇవన్నీ చూద్దాం కదా అని బయలుదేరాం. ఇక్కడ నుంచి చూస్తే భలే ఉందండి, చాలా బాగుంది. ట్రైన్లోంచి చూసిన దానికన్నా దగ్గరగా ఉండి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రియ అయితే టవల్కి వేసుకొని చూసారా. ఇంక మేము అన్నీ చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఆటోలోనే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అన్నయ్య కూడా వచ్చాడులేండి. అన్నయ్య నడిచి వెళ్దామన్నాడు కానీ నేను వద్దులే ఇంకా నడిచి వద్దు, ఇంకా ఆటోలో వెళ్ళిపోదాం. అందులో కొంచెం బట్టలు అవి తడిగా ఉంటాయి కదా, అయినా అక్కడ ఆరిపోయినాయిలేండి ఎండకి. మేము స్నానాలు చేసి మేము వీడియో అదే టెంపుల్స్ అన్నీ చూసుకునేసరికి డ్రెస్సులన్నీ ఆరిపోయినాయి. ఇంకా ఆటో ఎక్కేసి ఇంటికి బయలుదేరిపోయాం కదా. ఇంకా వర్సటి శివ వెంకన్నబాబు టెంపుల్ అంటే అండి, ఇంకా వర్సటి చాలా ఉన్నాయి టెంపుల్స్ అవిని. ఇంకా లైన్ ఉందండి చూడాలి టెంపుల్స్ దగ్గర. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అంత జనం ఉన్నారు. అందరూ తొలి ఏకాదశి కదా. ఇంక ఇక్కడ మామిడి పళ్ళు చూసారు, ఇంకా లాస్ట్ అయిపోతున్నాయి కదా. మామిడి పళ్ళు చూస్తే భలే కనిపిస్తాయండి. ఇంక మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇంక ఇంటి దగ్గర గుమ్మంలో దిగి పైకి వచ్చేసరికి వీడు అయితే హాయ్ చెప్తున్నాడు చూసారా. వాడికి కూడా అలవాటు అయిపోయింది నేను వీడియోలు తీస్తున్నప్పుడు హాయ్ చెప్పడం. ఇక్కడైతే మేము వచ్చేసరికి అమ్మ పెసరట్టు ఉప్మా వేస్తుంది, పిండి అది చేసింది. అదండి పిండి అది కలుపుతుంది పెసరపిండి. అందులో నేను వస్తే మాత్రం కంపల్సరీ పెసరట్టు ఉప్మా వేస్తుంది కదా. లక్ష్మి కూడా అంతేనండి, లక్ష్మి గారు కూడా అంతే. నాకు పెసరట్టు ఉప్మా అంటే చాలా ఇష్టమని లక్ష్మి గారు కూడా అంతే. ఒకవేళ వేయకపోయినా బయట నుంచి అయినా తెప్పిస్తుంది ఆవిడ. నాకు ఎందుకో అంత ఇష్టం పెసరట్టు అంటే. కాకపోతే ఒకటే ఆనియన్స్ వేసుకోనండి, ఓన్లీ ఉప్మా లేకపోతే కొంచెం లైట్గా జీలకర్ర వేసుకొని తింటాను తప్ప ఆనియన్స్ మాత్రం వేసుకోను. ఇంకా అమ్మ ఉప్మా కూడా చేసింది కదా, ఇంకా పెసరట్టు వేస్తుంది. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉందిలేండి, ఇంకా అందుకే తొందరగా టిఫిన్ తినేసి మళ్ళీ బయటికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ రిటర్న్ అవ్వాలి అండి కాకినాడ. అందులో 2 డేస్ ఉండమన్నారు కానీ ఇంకా ఉండడానికి అవ్వదు కదా. అందులో ప్రియాకి స్కూల్ ఒకటి ఉంది, దానికి ఎగ్జామ్స్, అందుకోసమన్నా వచ్చేయాలి కదా అని. ఇంకా ఈ రోజైతే మాత్రం పండగ ఒకటి తొలి ఏకాదశి మేము అనుకోలేదు, అనుకోకుండా వచ్చినందుకు తొలి ఏకాదశి రోజు చక్క స్నానాలు కూడా అయిపోయి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా వచ్చిన తర్వాత టిఫిన్ కూడా వేసేస్తుంది అమ్మ. పెసరట్టు ఉప్మా కదండి, అందులో ఉప్మా నేనే లైట్గా కొంచెమే వేయమన్నాను, ఎక్కువ వద్దని. ఆనియన్స్ కూడా వేయించుకోలేదు చూసారా, నాకు అసలు ఇష్టం ఉండదు. ఇంకా లైట్గా జీలకర్ర వేయమన్నాను కానీ మళ్ళీ వద్దన్నాను, ఎందుకంటే ఉప్మాలో ఆల్రెడీ ఉంది కదా అని. ఇంకా తిన్న తర్వాత టిఫిన్ తినేసి ఇంకా లక్ష్మి మేము బయటకు వెళ్ళడానికని రెడీ అవుతున్నాం. నేను రెడీ అయిపోయాను, తను కూడా రెడీ అయ్యింది. ఈ ఫ్రాక్ వేసుకుంది, ఇదైతే మాత్రం అమ్మకి చాలా నచ్చింది. నాకు అలాగే కుట్టమని చెప్తుంది అన్నమాట లక్ష్మిని, తనకి అలాగ కుట్టమని అదే కుట్టమని చెప్తుంది. శారీస్ అవి ఉన్నాయి ఇస్తాను మంచివి, ఇంకా అవి కుట్టి అమ్మ ఇలాగా అని లక్ష్మి చెప్తుంది. ఆ ఫ్రాక్ అయితే మాత్రం చాలా చాలా నచ్చింది అమ్మకి. ఇంక మేము బయటికి వెళ్తున్నాం మళ్ళీ. చెప్పాను కదండి, మా అత్త హైదరాబాద్ నుంచి వచ్చింది వాళ్ళ అమ్మాయి దగ్గరికి. వాళ్ళ అమ్మాయి హైదరాబాద్ అదే రాజమండ్రిలో ఉంటుంది. అత్త అయితే వాళ్ళ పాపకి డెలివరీ టైం మాట అండి, ఇంకా అందుకోసం ఉండడానికని అత్త హైదరాబాద్ నుంచి వచ్చింది కదా, ఇంక నేను కూడా చూద్దామని వెళ్తున్నా. నాన్న ముందు వెళ్తున్నారు, నాన్న తీసుకువెళ్తున్నారండి. ఇంకోండి అత్త వచ్చారు కదా ఇంతకుముందు మా ఇంటికి కూడాను. అత్త వాళ్ళ అమ్మాయి హౌస్ మాట అండి. ఆ పక్క అన్న కొడుకు, ఆ పక్క అత్త కూతురు, ఇద్దరికి మేనరికం చేశారు. వాళ్ళ ఇంటి దగ్గర నుండి మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాము. వెళ్ళే దారిలో చూసారు చాలా డీసెంట్గా చాలా సైలెంట్గా ఉంది కూడాను. ఇంకా అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వస్తున్నాం. ఇంటి పక్కనేనండి, పక్క వీధే, రోడ్డు దాటడమే. రోడ్డు దాటడం కాదు, ఈ పక్క నుంచి వెళ్తే అవతల పక్క వీధి, అంత చాలా దగ్గర. అత్త వాళ్ళ అమ్మాయి ఇల్లు కూడా ఉంటాను.